ఇక అతిథి లగేజ్ తీసుకొని గౌతమ్ ఇంటికి వెళ్తానని చెప్పేసరికి నందు కూడా అతిథికి సపోర్ట్ చేస్తూ, ఎస్ డాడ్, ఏ తప్పు చేయనప్పుడు ఆ శిక్ష తనెందుకు అనుభవించాలి, ఫైట్ చేయనివ్వండి తన్ని అని అంటూ ఉండగా ఇక యామిని కూడా అతిథి ఆ వచ్చిందని అంత చూస్తావో ఏం చేస్తావో నాకు తెలియదు, నువ్వు దాని సంగతి తెలిసి నువ్వు ఆ ఇంటి కోడలు అవ్వాలి, అప్పుడు ఆ ఇంట్లో వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను బేబీ, ఆల్ the best అని యామిని కూడా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో అతిథి చాలా సంతోషంగా thank you mummy అని చెప్పేసి బాయ్ డాడ్ అని అక్కడి నుంచి చాలా సంతోషంగా లగేజ్ తీసుకొని గౌతమ్ ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. వాళ్ళ డాడీ మాత్రం సంకోచిస్తూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ప్రోమోలో బుల్లబ్బాయ్ పూజారి గారు ఉండే గుడికి వెళ్లి నమస్కారం పంతులు గారు అని చెప్తూ ఉండగా, ఏంటి బుల్లబ్బాయ్ దారి తప్పి వచ్చినట్టున్నావు అని అడుగుతుంటారు. అహల్య ఎక్కడుందో కనుక్కునే దారి అని బుల్లబ్బాయ్ అనగానే పూజారి గారు షాక్ అవుతూ ఉంటారు. అంతలో అదే సమయానికి బుజ్జిని తీసుకుని అహల్య అదే గుడికి వచ్చి ఆటో దిగి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక ఈ లోపు బుల్లబ్బాయి పక్కన ఉండే వ్యక్తి అహల్య ఫోటో పట్టుకొని గుడికి వచ్చే వాళ్ళందరూ కూడా, అమ్మా ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని ఎక్కడైనా చూసారా అమ్మా అని అడుగుతూ ఉంటాడు. అంతలో పంతులు గారు అహల్య ఇక్కడికి ఎందుకు వస్తుంది అని అంటూ ఉండగా, వచ్చిందా అని నేను మిమ్మల్ని అడగలేదే, నా బంగారం యాడుందో మీకు తెలుసు అన్నమాట అని బుల్లబ్బాయి అనగానే పంతులు గారు షాక్ అవుతూ ఉంటారు. అంతలో బుల్లబ్బాయి పక్కనే ఉండే వ్యక్తి అదే గుడికి సుభద్ర కూడా రావటం చూసి సుభద్ర దగ్గరికి వెళ్లి, మేడం మేడం ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని ఎక్కడైనా చూసారా అని అహల్య ఫోటో చూపించి అడుగుతూ ఉంటాడు. ఇక అహల్య ఫోటో చూడగానే సుభద్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక అంతలో అహల్య బుజ్జిని తీసుకుని గుడి లోపలికి వెళ్తూ ఉండగా అదే సమయానికి బుల్లబ్బాయ్ పూజారితో మాట్లాడి గుడి బయటికి వస్తూ ఉంటాడు. మరి అహల్యని బుల్లబ్బాయ్ చూస్తాడా? ఇద్దరు ఎదురెదురు పడతారా? సుభద్ర అహల్య గతం తెలుసుకుంటుందా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ తెలుసుకుందాం ఫ్రెండ్స్.